ప్రస్తుతం మనతో కొడాలి నాని ఉన్నారు, గుడివాడ ఎమ్మెల్యే. కొడాలి నాని గారు,
సార్.
పొత్తులకు సరే పొత్తులు కాదు సారీ, షర్మిల పార్టీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం మీద ఈరోజు మీరు ఒక రియాక్షన్ ఇచ్చారు TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో.
అవును,
ప్రభావం ఏమి ఉండదని, ఎందుకు ప్రభావం ఉండదని అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు కుమార్తె బీజేపీలో జాతీయ అధ్యక్షురాలుగా, బీజేపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉంది. ఆవిడ వలన తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ ఎంత నష్టం ఉంటుంది అంటే, ఎన్టీ రామారావు ఏమి పనికిరాని వ్యక్తి కాదు కదా. ఈ రాష్ట్రంలో ఇద్దరు లెజెండ్స్ ఎన్టీఆర్ అండ్ వైఎస్ఆర్. ఎన్టీఆర్ కుమార్తె బీజేపీకి జాతీయ అధ్యక్షురాలుగా ఉంటే తెలుగుదేశం పార్టీకి ఎంత ఎఫెక్ట్ ఉంటుందో, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నా కూడా అంతే ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి నేను చెప్తున్నా. ఈ రోజు ఎన్టీ రామారావు లెగసీని తెలుగుదేశం పార్టీ క్యారీ చేస్తుంది. ఇంకా అదర్ ఆ కుటుంబంలో నుంచి ఎవరు వచ్చినా కూడా ఆ తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి లెగసీని కానీ, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కానీ, జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో ముఖ్యమంత్రిగా ఆయన కంటిన్యూ చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో. రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు గుర్తించినాక ఎవరు వచ్చినా కూడా కుటుంబంలో నుంచి అది రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి కుమారుని డ్యామేజ్ చేయటాకే వచ్చారన్నటువంటి భావన రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నటువంటి ఓటర్లో కానీ అదే నిర్ణయానికి వస్తారు. కాబట్టి ఓడించడానికి పనిగట్టుకుని వచ్చినటువంటి వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రజలు కోఆపరేట్ చేయరు. అది గతంలో సోనియా గాంధీ, ఇందిరాగాంధీ కోడలు మేనకా గాంధీ వెళ్ళి పార్టీ బీజేపీలో చేరిన, మేనకా కాంగ్రెస్ అని పెట్టినా, అవన్నీ తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేసినా దానివల్ల కాంగ్రెస్ పార్టీకి పోయిందేం లేదు. అదేవిధంగా 99లో హరికృష్ణ గారు అన్న తెలుగుదేశం అని పార్టీ పెట్టినా, లేకపోతే ఎన్టీఆర్ భార్య ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అని పెట్టినా కూడా వాటన్నిటిని కూడా మూసేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో కలిసిపోయినటువంటి పరిస్థితి, తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా షర్మిలమ్మ తనకి రాజకీయంగా ఏమైనా ఉపయోగం ఉంటుంది, నాకు పదవులు వస్తాయని చెప్పి ఆవిడ కనుక ప్రజలు నమ్మించగలిగితే డెఫినెట్ గా ఆవిడకి ఎంతో కొంత రాజశేఖర రెడ్డి గారి అభిమానుల నుంచి సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల నుంచి సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అలా కాదు జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేస్తాము, సోనియా గాంధీతో కలిపి కాంగ్రెస్ పార్టీలో చేరి రాజశేఖర రెడ్డి గారి వారసుడిని నాశనం చేస్తాము, పొలిటికల్ గా ఇబ్బంది పెడతామంటే ఆ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో కానీ, ఆ పార్టీ కేటర్లో కానీ, ఆ ఓట్ బ్యాంక్ లో కానీ ఎటువంటి మార్పు ఉండదు. ఆ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి అన్యాయం చేసింది. రాజశేఖర రెడ్డి గారిని
మీ పార్టీ ఏమనుకుంటుంది? షర్మిల రాజశేఖర్ రెడ్డి కుమార్తెగా తన పదవుల కోసం వస్తున్నారు అని చెప్పి అనుకుంటుందా? తను గెలుచుకొని తన రాజకీయ స్థిరత్వం కోసం దానికోసం వస్తున్నారు అనుకుంటున్నారా? లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఓడించడం కోసం వస్తున్నారు అనుకుంటున్నారా?
డెఫినెట్ గా నేను అనుకోవటం, షర్మిలమ్మ తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని పెట్టుకుంది ఆయన తండ్రి పేరు మీద.
అక్కడ రాజకీయం చేసి అక్కడ ఒక పార్టీని స్థాపించి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆవిడ రాజకీయాల్లోకి వచ్చిందని నేను భావిస్తున్నా. అక్కడ సాధ్యం కాల కాబట్టి అక్కడ ఆ పార్టీలో క్యాండిడేట్లను పెట్టలే, అక్కడ సర్పంచ్ కూడా పోటీ చేయలే. ఆవిడకు ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీలో చేరటం తప్పించి వేరే ఆల్టర్నేటివ్ లేదని చెప్పి ఆవిడ భావించి ఆ పార్టీలో చేరినట్టుంది. ఆవిడకంతటికి ఆవిడైతే నేను ఆంధ్రాలో పోటీ చేస్తాను, లేదా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేస్తాను, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాను ఆవిడ ఇంతవరకు చెప్పాల. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పారు. నిన్నో మొన్నో నేను చూసా, నల్గొండ లేకపోతే ఖమ్మం ఎంపీగా పోటీ చేయదలుచుకున్నానని చెప్తాను ఆవిడ తెలంగాణలో. డెఫినెట్ గా నన్ను అక్కడ పోటీ చేస్తే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, లేకపోతే మా బోటోళ్ళు ఆవిడికి సపోర్ట్ చేస్తారు. అంతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడతాము అంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ బ్యాంక్ కానీ చెక్కు చెదరదని చెప్పి నేను భావిస్తున్నా. ఆవిడైతే డెఫినెట్ గా తెలంగాణను బేస్ చేసుకునే రాజకీయ పార్టీ పెట్టింది, తెలంగాణని బేస్ చేసుకునే ఆవిడ ఎంతవరకు రాజకీయాలు నడిపింది, తెలంగాణ ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేరింది, తెలంగాణ పార్టీనే తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. మరి సోనియా గాంధీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద 16 నెలలు జైల్లో పెట్టినా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఇక్కడ భూస్థాపితం చేసి అతను ముఖ్యమంత్రి అయ్యాడు, పార్టీని స్థాపించాడని ఏమన్నా బాధ లేకపోతే కోపము ఆవేశం ఇంకా తీరనటువంటి బాధ ఏమన్నా ఉంటే ఆవిడని ఇటు పక్కకి మళ్లించేటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నా కూడా మాకైతే వచ్చినటువంటి నష్టం ఏముండదు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని దోషం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టింది, ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టింది, ఈ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఆ పార్టీ తరఫున సోనియా గాంధీ వచ్చినా, రాహుల్ గాంధీ వచ్చినా, ప్రియాంక గాంధీ వచ్చినా, షర్మిలా గారు వచ్చినా, ఇంకెవరు వచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని అయితే కనుక క్షమించరు.